సింహాచలం సింహాద్రి అప్పన్న ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. తెల్లవారుజామున ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నట్టు ఆలయ కార్యనిర్వహణాధికారి తెలిపారు. దర్శనానికి విచ్చేస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు వారి సహకారంతో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆమె తెలిపారు. సుమారు యాభై వేల మంది భక్తులు దర్శనానికి వచ్చే అవకాశం ఉందని, అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అలాగే ఉచిత దర్శనంతో పాటు వంద, మూడు వందలు, ఐదు వందల రూపాయల టికెట్ల విక్రయాలు చేస్తున్నామన్నారు. ఆ టికెట్లు ఆన్లైన్ల ద్వారా విక్రయం చేస్తున్నామని తెలిపారు.
ఏర్పాటు చేయడంలో దేవస్థానం ముందుగానే చర్యలు కనుగొనడం జరుగుతుంది.
ఈ ఉత్సవాన్ని మనం రేపు ముప్పైవ తారీఖున అంటే పుష్యశుద్ధ ఏకాదశి నాడు జరిపించుకోబోతున్నాం. రేపటి రోజున ఈ ఉత్సవానికి తగినటువంటి పూర్వరంగాన్ని ఏర్పరచుకోవడం కోసమని సాయంకాలం ఆరు గంటల వరకు మాత్రమే దర్శనాలు ఉంటాయి. ఆ తర్వాత భక్తులకు దర్శనాలు లభించవు. అలాగే రాత్రి ఆరాధన టికెట్లు రద్దు చేయబడతాయి. తెల్లవారుజామున అంటే తెల్లవారితే ముప్పై తారీఖు అనగా ఒంటి గంటకి సుప్రభాతం, ఒంటి గంట నుంచి ఒంటి గంటన్నర వరకు సుప్రభాతం అయిన తర్వాత ఒంటి గంటన్నర నుంచి మూడున్నర గంటల వరకు స్వామివారికి ఆరాధన జరుగుతుంది. అలాగే విశేష ఆరాధన, ధనుర్మాస ఆరాధనతో పురస్కరించుకొని అమ్మవారి సేవ, అదైన తర్వాత వైలారింపు, అదైన తర్వాత రాజభోగ నివేదనం అయిన తర్వాత స్వామివారు ఉత్సవమూర్తులు గోవిందరాజ స్వామివారు వైకుంఠ నాథుల అలంకారంతో ఉభయ దేవేరులతో శేషవాహనం పైన అలంకరణతో బయలుదేరి నీలాద్రి ద్వారం గుండా ప్రవేశించి వేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది. దీనిని అయ్యవారి సేవ అంటాం మనం. ఈ పది రోజులుగా భగవద్గీత ఉత్సవాల్లో జరుగుతున్నటువంటి విధంగానే సుమారుగా మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల నుంచి నాలుగు నలభై ఐదు నిమిషాల వరకు అయ్యవారి సేవ జరుగుతుంది. నాలుగు నలభై ఐదు నిమిషాలకి స్వామివారు ఆస్థాన మండపంలో ప్రవేశిస్తారు. అక్కడ ఉపచార సమర్పణ జరిగి మంగళ నీరాజనం అయిన తర్వాత అనూచానమైనటువంటి సంప్రదాయ ప్రకారం వస్తున్నటువంటి పూర్వాచారంగా ఉత్తర ఆలయానికి ఉత్తర ద్వారంలో మండపంలో స్వామివారి వేంచేపు చేసి వ్యవస్థాపక ధర్మకర్తల వారు రాజావారి దర్శనం అవుతుంది అక్కడ. అదైన తర్వాత భక్తులందరూ బాగా దర్శనం చేసుకోవడం కోసమని ఉత్తర రాజ గోపురంలో ఉండేటువంటి, అంటే మనకి కనిపిస్తున్నటువంటి ఉత్తర రాజగోపురానికి ముందు ఉండేటువంటి ఆ మంటపంలోకి ఐదున్నర గంటలకు స్వామివారు వేంచేస్తారు. ఐదున్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తారు.
రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి ఉత్సవాలు ముప్పై ముప్పై తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నైట్ నుంచి ప్రారంభమవుతుంది. ఆ యొక్క రెండు రోజులు కూడా లఘు దర్శనమే లభిస్తుంది. ఎందుకంటే అంతరాలయ దర్శనం లేదు. నీలాద్రి నుంచే దర్శనాలు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాను. అలాగే భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఒక నలభై వేల మంది ఉన్నారు. ఇప్పుడైతే నలభై నుంచి యాభై వేల మంది వరకు కూడా మేము ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా క్యూ లైన్లు కానీ మంచినీళ్ళ సదుపాయం కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కట్టిన షెడ్ అక్కడే ఉత్తర ద్వార దర్శనం ఉంది కాబట్టి ఆ షెడ్ నుంచి అందరికీ కూడా దర్శనం కల్పించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరి సహాయ సహకారాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామి యొక్క ముక్కోటి ఏకాదశి ఉత్సవం సక్రమంగా జరపాలని మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుకుంటూ.